Welcome to Untold History Telugu channel. Bharat 2030 నాటికి స్వంతంగా 5th generation stealth war జెట్స్ని తయారు చేస్తుంది అన్నది అంచనా. ఈ వీడియోలో ఫ్రాన్స్ స్టెల్త్ ఫైటర్ జెట్స్ రఫేల్స్ని కాదని రష్యా Su-57 జెట్స్ని కొనాలని అనుకుంటోంది. ఎందుకు ఇలా అనుకుంటోంది, రెండింటి మధ్య డిఫరెన్స్ ఏమిటి, భారత్కి ఏది అవకాశం, ఏది అవసరం అనే వివరాలను చెప్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. భారత్ ఇప్పుడు 4th economy country అయింది. 2028 నుండి 30 నాటికి థర్డ్ ఎకానమీగా, 2028 to 30 నాటికి థర్డ్ ఎకానమీగా మారే అవకాశం ఉంది అన్నది అంచనా. 6.5 to 9 trillion జీడిపిని సాధిస్తుందట అని మోర్గాన్ స్టాన్లీ అండ్ ఐఎంఎఫ్లు కూడా చెప్తున్నాయి. మన పక్కన రెండు, ఒక నక్క ఒక కుక్క ఉన్నాయి కదా, పాకిస్తాన్ బంగ్లాలు. వీటి కళ్ళు పేలిపోయేలాగా ఈ ఫ్యాక్ట్స్ చూసి కుళ్ళుకు చావాల్సిందే తప్ప భారత్ జోలికి రావాలన్నా వణుకు పుట్టాల్సిందే. ఆ విధంగా రేసులో శరవేగంగా ముందుకు పోతోంది భారత్. మరి 4th ఎకానమీగా ఉన్న ఈ దేశం మరొక 3 ఏళ్లకే థర్డ్ ఎకానమీకి చేరింది అంటే అందుకు తగిన విధమైన రీతిలో దేశం మారాల్సి ఉంటుంది. రోడ్స్, ఇండస్ట్రీస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ప్రజల జీవన ప్రమాణాలు, ఇలా అన్ని వ్యవస్థలు డెవలప్ అవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా భారత డిఫెన్స్ సిస్టమ్ మరింత స్ట్రాంగ్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే కుళ్ళుకు చచ్చే దేశాల సంఖ్య భారీగా పెరుగుతుంది. అమెరికాని చూడండి, Trump నేను భారత్కి ఫ్రెండ్ని, మోడీజీకి ఫ్రెండ్ని అంటూనే అమెరికా కంపెనీలను, యాపిల్ లాంటి కంపెనీలను భారత్లో పెట్టనీయకుండా ఆపుతూ వార్నింగ్లు ఇస్తున్నాడు. సో ఇలాంటి పుల్లల రాయుళ్ళు చాలా ఎక్కువగా తయారవుతూ ఉంటారు భవిష్యత్తులో. ఎదుగుతున్న వారిని చూస్తే వీరందరూ ఇలాగే తయారవుతూ ఉంటారు. దీనికి పరిష్కారంగా భారత్ ఎదిగి చూపించడం ఒక్కటే పరిష్కారం. సో భారత్ ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది, సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటోంది. భారత్ అండ్ రష్యాల మధ్య ప్రస్తుతం Su-57 5th generation stealth fighter జెట్స్ను గురించి చర్చలు జరుగుతున్నాయి. 2025 ఫిబ్రవరిలో భారత్లో ఏరో ఇండియా ఎయిర్ షో జరిగింది. ఈ ఎయిర్ షోలో రష్యా Su-57 fighter జెట్ని ప్రదర్శించింది. ఆ సందర్భంగా Su-57 పర్ఫార్మెన్స్ను చూసి దీనిని కొనుగోలు చేయడానికి భారత్ ఆసక్తిని చూపించింది. అయితే ఇందుకు సంబంధించి ఎలాంటి చర్చలు అప్పుడు జరగలేదు. కారణం ఏమిటి అంటే భారత్ ఇప్పుడు స్వదేశీ పరిజ్ఞానంతో 5th generation fighter జెట్స్ని తయారు చేసే ప్రయత్నంలో ఉంది. Advanced medium combat aircraft AMCA అంటారు. ఈ పేరుతో డెవలప్ చేస్తోంది. దీనిని డెవలప్ చేయడం పైన ఎక్కువగా దృష్టి పెట్టింది. కాబట్టి Su-57 fighter జెట్స్ని గురించి అప్పుడు ఎలాంటి డీల్ని కుదుర్చుకోలేదు. అయితే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సెప్టెంబర్ లేదా డిసెంబర్లో భారత్లో పర్యటించేందుకు ప్రకటించబడింది. ఈ సందర్భంగా 60 నుండి 70 Su-57 fighter జెట్స్ని భారత్కి ఇంజన్తో సహా, స్పేర్ పార్ట్స్తో సహా, అంటే సోర్స్ కోడ్తో సహా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా ప్రకటించడం జరిగింది.
Su-57లను రష్యా సోర్స్ కోడ్తో సహా ఇస్తాను అనడం వల్ల భారత్ మళ్లీ మరోసారి తన పాత అండ్ చిరకాల మిత్రుడు రష్యా వైపుకు మొగ్గు చూపుతోంది. ఇది ఫ్రాన్స్ అండ్ అమెరికాలకు మింగుడు పడడం లేదు. అందుకే చూడండి Trump భారత్ పట్ల ఎలా మాట్లాడుతూ ఉన్నాడో. మొన్న భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన సైనిక ఘర్షణను గురించి పాకిస్తాన్ కూడా గొప్ప దేశం అన్నాడు. అక్కడి టెర్రరిస్టులను గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. IMF నుండి $1 బిలియన్ వెంటనే పాకిస్తాన్కి ఇప్పించాడు. ఇలా Trump పెదాలపైన చిరునవ్వు, కడుపులో కడివెడు విషం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు భారత్ పట్ల. కానీ భారత్ నా దారి రహదారి అంటూ తనకు ఏది అవసరమో దానిని చేస్తూ వెళ్తోంది. భారత్కి ఫ్రాన్స్తో డిఫెన్స్ సిస్టమ్ కొనుగోలు విషయంలో సుదీర్ఘకాలంగా లోతైన సంబంధమే ఉంది. ఫ్రాన్స్ నుండి ఆల్రెడీ 42 మిరేజ్ 2000s war జెట్స్ని 1980లోనే ఖరీదు చేసింది. 2000వ సంవత్సరంలో మరో 10ంటిని కొనుగోలు చేసింది. 1999 కార్గిల్ వార్లో, 2019లో బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ సమయంలో ఇవి అద్భుతంగా పనిచేశాయి, విజయం సాధించాయి. 2016లో మొత్తం 62 రఫేల్ వార్ జెట్స్ని కొనుగోలు చేసింది. ఇందులో 36 ఎయిర్ ఫోర్స్ కోసం, 26 నేవీ కోసం. ఈ ఒప్పందం విలువ 7.6 బిలియన్ పౌండ్స్. 2022 నాటికి 36 జెట్స్ భారత్కి ఇచ్చేసింది కూడా. అయితే ఇవి 4.5 జనరేషన్ ఫైటర్ జెట్స్. వీటినే మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ పైన ప్రయోగించింది. ఈ Rafales 4.5 jets Scalp cruise missiles and Hammer guided బాంబ్స్ను మోసుకు వెళ్లి పాకిస్తాన్ని తుక్కు కింద కొట్టాయి. So Rafales very powerful and very perfect jets. ఎనిమికి భయం పుట్టించే జెట్స్ ఇవి. 2025 ఏప్రిల్ 28వ తేదీన ఫ్రాన్స్తో రాఫెల్ 5th generation, వీటి పేరు రాఫెల్ ఎమ్ మెరైన్ ఎయిర్ క్రాఫ్ట్స్, వీటిని గురించి కూడా 26 రాఫెల్స్ ఎం జెట్స్ని కొనుగోలు చేయడానికి $7.4 బిలియన్ విలువైన ఒప్పందం జరిగింది. సో ఫ్రాన్స్తో ఇలా 1980 నుండి ఆయుధ ఒప్పందాలకి సంబంధించిన అనుబంధం ఉంది. బట్ ఫ్రాన్స్తో ఏమిటి అంటే ఫ్రాన్స్ సోర్స్ కోడ్ ఇవ్వదు. ఫ్రాన్స్ కంపెనీ డసాల్ట్ ఏవియేషన్ ఈ రాఫెల్స్ను తయారు చేస్తుంది. ఈ కంపెనీ రఫేల్స్ యొక్క సోర్స్ కోడ్ ఇవ్వదు. ఇది తన బిజినెస్ సీక్రెట్ అంటుంది. బిజినెస్ సీక్రెట్ అంటే ఇది ఏమంటుంది అంటే, ఇలా ఫార్ములా మీకు ఇస్తే ఎలా తయారు చేసుకోవాలో మీకే తెలిసిపోతుంది కదా, తర్వాత వాటిని మీరే తయారు చేసుకుంటారు, అందుకని ఇవ్వం అంటుంది. సోర్స్ కోడ్ తెలిస్తే దాన్ని డీకోడ్ చేసి కౌంటర్ సిస్టమ్ని తయారు చేస్తారు, అందుకే ఇవ్వను అంటుంది. బ్లాక్ బాక్స్ అండ్ సోర్స్ కోడులను ఇవ్వం అనే విధంగానే ఒప్పందం కూడా చేసుకుంది. దీనివల్ల ప్రాబ్లం ఏమిటి అంటే రాఫెల్స్కి మన స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన బ్రహ్మోస్ లేదా అస్త్రా లాంటి మిసైల్స్ని అటాచ్ చేయలేరు. రఫేల్స్కు Meteor and Mica missiles, Scalp and Hammer bombs మాత్రమే అటాచ్ చేయాల్సి ఉంటుంది. వీటిని ఫ్రాన్స్ నుండే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. చూశారు కదా, రఫేల్స్ అద్భుతమైన ఫైటర్ జెట్సే, కానీ వీటికి అమర్చే వెపన్స్ని కంటిన్యూగా ఫ్రాన్స్ నుండే కొనుగోలు చేస్తూ ఉండాలి. మన మిసైల్స్ని అమర్చే అవకాశం ఉండదు. ఫ్రాన్స్ దీనికి సంబంధించిన సోర్స్ కోడ్ గనక మనకు ఇస్తే మనం ఈ జెట్స్కి బ్రహ్మోస్ లేదా అస్త్రా లాంటి ఇంకా ఏవైనా అమర్చి మరింత పవర్ఫుల్గా మన డిఫెన్స్ని మార్చవచ్చు. భారత్ స్వదేశీ టెక్నాలజీతో ఫిఫ్త్ జనరేషన్తో సహా వార్ జెట్స్ని రూపొందించే ప్రయత్నంలో ప్రస్తుతం ఉంది. చాలా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇంత పెద్ద దేశం, ఫోర్త్ ఎకానమీకి చేరిన దేశం, థర్డ్ ఎకానమీకి త్వరలో వెళుతున్న దేశం స్వదేశీ టెక్నాలజీతో చేయలేకపోతే ఎలా? సో భారత్ ఈ రంగంలో తీవ్రంగా పనిచేస్తోంది. సొంత అవసరాల కోసం మాత్రమే కాకుండా ఎక్స్పోర్ట్ చేసేందుకు కూడా పనిచేస్తోంది. అందుకే రఫేల్స్ సోర్స్ కోడ్ ఇవ్వమని ఫ్రాన్స్తో భారత్ చర్చలు జరుపుతోంది. కానీ ఫ్రాన్స్ ఇందుకు ససేమిరా అంగీకరించడం లేదు. ఇప్పటికే భారత్ 80 దేశాలకు డిఫెన్స్ సిస్టమ్స్ని అమ్మటం ప్రారంభించింది. ఇలాగే కంటిన్యూ అయితే భారత్ ఫ్రాన్స్ని దాటి ఫైటర్ జెట్స్ని అమ్మే స్థాయికి వెళుతుంది అన్న భయం ఫ్రాన్స్కి పట్టుకుంది. మధ్యలో యుఎస్ కూడా తన fifth generation fighter jet F-35L2 ఇస్తాను అంది. కానీ భారత్ ఈ ఫైటర్ జెట్ పైన ఆసక్తిని కనబరచలేదు. కారణం ఏమిటి అంటే యుఎస్ కూడా F-35 source code ఇవ్వదు, వీటిని కొనుక్కోవాలి. ఆ తర్వాత వీటికి అమర్చే మిసైల్స్ని కూడా యుఎస్ వద్దే కొనుక్కోవాలి. పైగా పాకిస్తాన్కి అమెరికా ఆల్రెడీ F-16 జెట్స్ని ఇచ్చింది. ఇప్పుడు F-35 భారత్కి ఇచ్చాక కొద్ది రోజులకు F-35లను కూడా పాకిస్తాన్కి ఇవ్వదన్న గ్యారంటీ ఏమిటి? అప్పుడు పాకిస్తాన్ అండ్ భారత్లో ఇద్దరి వద్ద ఒకే రకమైన వార్ జెట్స్ ఉంటాయి. ఇద్దరు ఒకే ఆయుధంతో ఎలా కొట్టుకుంటారు? తర్వాత F-35 చాలా ఖరీదైన ఎయిర్ క్రాఫ్ట్. ఇందుకే భారత్ అమెరికా ఇస్తానన్నా కూడా ఆసక్తిని చూపించలేదు. ఇప్పుడు ఈ రెండు దేశాలకు భారత్ జలకిచ్చేందుకు రెడీ అవుతోంది. ఎలాగా అంటే రష్యాతో Su-57 air క్రాఫ్ట్ని ఖరీదు చేసి ఇవ్వాలి అనుకుంటోంది. Su-57 అనేది fifth generation stealth air craft. దీని కొనుగోలు విషయంగా ఇప్పుడు భారత్ తీవ్రంగా పరిశీలిస్తోంది. ఎందుకు అంటే Su-57 America F-35, France రఫేల్స్కి ప్రత్యామ్నాయం లాంటిది. F-35 and Su-57లను కంపేర్ చేసినప్పుడు Su-57 ధర F-35లో సగం మాత్రమే ఉంటుంది. F-35కి $80 to 100 million ఉంటే Su-57 ధర 40 to 50 million మాత్రమే ఉంది. తర్వాత వీటి స్పీడ్ విషయానికి వస్తే F-35 1500 kilometers per hour ఉంటే Su-57కి 2120 kilometer per hour ఉంది. F-35లో AESA అనే అత్యాధునిక radar and sensor, fusion 360 degrees, situational awareness ఉంటాయి. Su-57లో కూడా పవర్ఫుల్ రాడార్ వ్యవస్థ ఉంటుంది, కానీ F-35 కంటే కాస్త తక్కువ కెపాసిటీతో ఉంటుంది. ఇదే విధంగా Su-57ని రఫేల్తో కంపేర్ చేస్తే రఫేల్ ధర కూడా 90 to 100 billions ఉంటుంది. Su-57 కంటే దీని ధర కూడా డబుల్ ఉంటుంది. Su-57 కంటే రఫేల్దే వేగం తక్కువ, 1.8 కిలోమీటర్ పర్ అవర్ ఉంటుంది. Internal and external hard points and hypersonic మిసైల్స్ని Su-57కి అమర్చవలసి ఉంటుంది. రఫేల్స్కి అయితే BVR missiles, scalp hammer, మికాలను అమర్చాల్సి ఉంటుంది. రఫేల్స్కి చాలా దేశాలలో యుద్ధాలకు వాడిన అనుభవం ఉంది. Su-57కి ఈ అనుభవం తక్కువ. ఏది ఏమైనప్పటికీ SU ధర చాలా కన్విన్సింగ్గా ఉంది.
పర్ఫార్మెన్స్ కూడా రఫేల్ అండ్ F-35లకు నియర్గా ఉంది. మరి అన్నింటికన్నా ఎక్కువ అడ్వాంటేజ్ ఏమిటి అంటే సోర్స్ కూడా భారత్కి ఇస్తానంటుంది రష్యా. సో భారత్లోనే ఈ ఫైటర్ జెట్స్ని రష్యా అండ్ భారత్లు కలిసి తయారు చేసుకోవచ్చు. భారత్ ఇప్పుడు సొంత ఆయుధ పరిశ్రమ పైన తీవ్రంగా దృష్టి పెట్టింది కాబట్టి Su-57లను గురించి కూడా ఆలోచిస్తోంది. పైగా భారత్కి ప్రస్తుతం 42 స్క్వాడ్రన్స్ అవసరం ఉంది. కానీ ఇందులో 36 స్క్వాడ్రన్స్ మాత్రమే ఉన్నాయి. స్క్వాడ్రన్ అంటే యుద్ధ విమానాలకు సంబంధించిన ఒక యూనిట్. ఇలాంటి యూనిట్స్ 42 కావాల్సి ఉంది, కానీ 36 మాత్రమే ప్రస్తుతానికి ఉన్నాయి. అందుకే భారత్ మిగతా 5 స్క్వాడ్రన్స్ కోసం Su-57కి ఆర్డర్ చేద్దామా అని ఆలోచిస్తోంది. లేదా భారత సొంత జెట్స్ AMCAని వేగంగా డెవలప్ చేద్దామా అని కూడా ఆలోచిస్తోంది. చుట్టూ శత్రువులు డబ్బా రేకులతో శబ్దాలు చేస్తున్నారు కాబట్టి వారికి అందని స్థాయికి భారత్ని తీసుకువెళ్లి నిలబెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఆ దిశగా తెగించి దూసుకుపోతోంది. మరి భారత దూకుడును చూసి ఫ్రాన్స్, అమెరికాలు కూడా కుళ్ళుకునే అవకాశం ఉంది. కుళ్ళుకుంటున్నాయి కూడా ఆల్రెడీ. భవిష్యత్తులో సోర్స్ కోడ్ ఇవ్వని ఫ్రాన్స్ నుండి వార్ జెట్స్ని కొనుగోలు తగ్గించడం లేదా పూర్తిగా ఆపివేయడం జరిగే అవకాశం తప్పకుండా ఉంది. ఇది తప్పదు. లేదా ఫ్రాన్స్ సోర్స్ కోడ్ని కూడా రష్యాలాగే భారత్కి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఏం జరుగుతుందనేది ఫ్యూచర్లో తెలుస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు thank you for watching. జై హింద్, జై భారత్.